ఈ రోజు ఎన్టీఆర్ భరోసా పింఛని పథకం అనేది మీ చరిత్రలో మర్చిపోలేని రోజు సార్ ఎందుకంటే మా దివ్యాంగుల్ని ఆలోచించి మూడు వేలకి మూడు వేలు రెట్టింపు చేసిన ఘనత ఉందంటే మన కూటమి ద్వారా ఇది మాకు మాకు దివ్యాంగులకి అందరికీ వర్తించింది సార్ ఒక రోజు మీరు ఇదే వార యాత్రలో ఎక్కడ నేల కూర్చొని ఒక క్రేజీ హీరో ఒక అధినేత పవన్ కళ్యాణ్ గారు మరిచిమే కూర్చొని మాకు హామీ ఇచ్చారు సార్ నేను ఎక్కువ నేను ఎక్కువ మాటలు చెప్పి తక్కువ పని చే చేయదలుచుకోలేదు తక్కువ చెప్పి ఎక్కువ పని చేయదలుచుకున్నాం ఇది మొన్న దాకా మనం తిట్టుకున్నాం ప్రత్యర్థి గత ప్రభుత్వాన్ని విధానాలని మనం అనుకున్నాం విమర్శించాం ఇప్పుడు ఛాలెంజ్ ఏంటంటే మనం ఏ ప్రామిసెస్ అయితే చేసామో ముఖ్యంగా ఇందాక మన దివ్యాంగుల మనకి సోదరి మాట వింటా ఉంటే నేను ప్రతిసారి జనవాణి కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు ఎన్నోసార్లు వాళ్ళు కూర్చొని అనుకు అవగాహన చేసుకున్నా ఈ మూడు వేలు ఇవ్వలేని పరిస్థితులు ఒకళ్ళు ఇచ్చిన చాలీ చాలని పరిస్థితులు ప్రతిసారి చాలా సందర్భాల్లో నేను చంద్రబాబు గారు దీన్ని చెప్పాను ఈ అత్యంత వెనకబడ్డ గురి కాబట్టి ఎవరు ఉన్నారంటే దివ్యాంగులే ఈ మన భారతదేశ సమాజం ముందుగా మనం పెట్టుకోవాల్సింది సో ఆ దాంట్లోనే ఆ విధ ఆ క్రమంలో ముందుగా ఈరోజు మేము మాట్లాడుకున్నప్పుడు చాలాసార్లు ఇట్లాంటివి ఉండాలి అలాగే స్కిల్ డెవలప్మెంట్ ఇలాంటి మీరు చూస్తే మొదటి మొదటి పెంకని ఈ పెన్షన్లో పెంచు పెంపు పెన్షన్ విధానం గత ప్రభుత్వం మాట్లాడుతున్నప్పుడు కృష్ణరాజ్ గారు మాట్లాడతారు మేము వస్తే ఈ పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తారు రద్దు చేస్తారు మేము దానికి కొన్ని ఇంతలు పెంచి ఇచ్చాం తప్ప తగ్గించలేదు ఇది చాలా ఛాలెంజింగ్ అది కూడా చెప్తున్నాను మీకు మీ దృష్టి కూడా తీసుకురావాల్సింది వైసీపీ ఒక పెన్షన్ మీకు ఇవ్వాలి మనకి ఏమంటుందని మనకి ఏదైతే ఇవ్వాలో వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వాలి ఖచ్చితంగా వెల్ఫేర్ స్కీమ్స్ చాలా చాలా ఎసెన్షియల్ కానీ దాంతోపాటు అభివృద్ధి కూడా కావాలి ఈరోజు నేను పంచాయతీరాజ్ శాఖ లెక్కలు చూస్తూ ఉంటే అసలు అడ్డగోలుగా నిధుల్ని అటు ఎటిలిపి తెలియట్లేదు మీరే చూశారు ఒక చిన్నపాటి కాలువకి చిన్నప్పటి ఒక ఒక మండలానికి కావాల్సిన డబ్బులు ఒక పదిహేను కోట్లు పది కోట్లు ఏది చిన్న ఒక చిన్నపాటి మినీ రిజర్వాయర్ అవసరం ఏదైనా ఉంది లేదంటే మనకి చిన్న కాలువలు మరమ్మతులు కానీ వాళ్ళ ప్రయారిటీ వాళ్ళ మంచా చెడ ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళ ప్రయారిటీ ఆరు వందల కోట్లు పెట్టి ఋషికొండల ప్యాలెస్ కట్టుకున్నారు అదే ఆరు వందల కోట్లు ఈ పాటికి మనకి పెట్టించు మనకి ఇక్కడ కనుక పెట్టి ఉంటే ఒక జిల్లా అభివృద్ధి అయిపోయింది సో మేము తీసుకున్న ప్రయారిటీ అది హంగులకి ఆర్పాటాలకి కాకుండా నేను ఈరోజున పంచాయతీరాజ్ వ్యవస్థ నేను నడిపే వ్యక్తిగా చెప్తున్నాను మీకు ఇందులో నా సైడ్ నుంచి కరప్షన్ ఉండదు మీకు మాటిస్తున్నా పర్యావరణ శాఖ సంబంధించి దాన్ని బలోపేతం చేస్తాం అకౌంటబిలిటీ ఎన్విరాన్మెంటల్ ఆడిట్ పట్టుకొస్తాం ఏ కాలుష్యం ఎందుకుంది దానికి పరిశ్రమ పారిశ్రామికవేత్తలు ఏం చేస్తారు ఇబ్బంది పెట్టి భయపెట్టేది కాదు కానీ వారి బాధ్యత కూడా గుర్తించేలా దానికి ఒక బలమైన ప్రయత్నం చేస్తాం అలాగే పంచాయతీరాజ్ శాఖలు చూస్తే జల్ జీవన్ మిషన్ ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు మన మన పిఠాపురం సమస్య కాకుండా మనం కూర్చోబెట్టి ఈ మధ్యన ఈ కొల్లేరు కైకులు నియోజకవర్గం గురించి చూస్తే ఎనభై శాతం అన్ని చేపల చెరువులు ఉన్నాయి తాగడానికి నీళ్ళు గోదావరి భారతం ఉంది మన గోదావరి జిల్లాలో గోదావరి నది భారతం ఉంది కానీ తాగడానికి ఇబ్బంది పడిపోతాం ఉంది మన పిఠాపురం చూస్తే వెళ్తే ఎక్కడ చూసినా ఉప్పాడ మనకు కొత్తపల్లి ఉప్పాడ ప్రాంతం మిగతా ప్రాంతాలకు వెళ్తే తాగడానికి మాకు నీళ్ళు లేవు కేంద్రం నుంచి ఎన్ని నిధులు ఉన్నాయంటే జల జీవన మిషన్కి అసలు నిధులకి కొరత లేదు మనం అడగలేదప్ప ఎందుకు చేయలేకపోయారు అంటే దానికి అర్థం కాలేదు నాకు పంచాయతీరాజ్ అధికారులు చెప్పింది కేంద్ర జల జీవన్ మిషన్కి ప్రతి ఇంటికి రక్షిత మంచినీటికి మీరు డబ్బులు అడగాలే కానీ ఇస్తారు ఒకసారి కొన్ని కొన్ని పథకాలు ఏమో కేంద్రం ఇచ్చేది డెబ్బై శాతం ఉంటుంది తొంభై శాతం ఉంటుంది దీనికైతే చాలా మ్యాక్సిమం ఉంది దీనికి నాకు ఎగ్జాక్ట్ ఫిగర్ గుర్తులేదు తొంభై డెబ్బై అంటే మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేని పరిస్థితిలో ఉంది మ్యాచింగ్ గ్రాంట్ కొన్ని చోట్ల నలభై కోట్లు ఉంది యాభై కోట్లు ఉంది నలభై యాభై కోట్లు రెండు వందలు మూడు వందల కోట్లు చేస్తే మనకి కేంద్రం నుంచి వెయ్యి కోట్లు వచ్చేస్తాయి అంత మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేకపోయారు కానీ ఋషికొండలో ఇల్లు కట్టుకున్నారు బూడిద పోసిన పన్నీరా బాధేస్తుంది అంత విలాసవంతమైన భవనం ఓకే వాళ్ళు అనుకున్నట్టుగా నేను వాళ్ళ ఆ వాదనకి నేను సరే అంటున్నాను ఓకే మీరు అన్నట్టుగానే అది కూర్చోపెట్టేవర విఐపిసి వస్తే ఉండటానికి అంత అవసరం ప్రస్తుతం నాకే క్యాంప్ ఆఫీస్ ఇస్తే నన్ను అడుగుతా ఉన్నారు ఏం చేయమంటారు మరమ్మతులు ఏం చేయకుండా అలా ఉంచండి కొత్త ఫర్నిచర్ ఇంక కొనకండి నేను తెచ్చుకుంటాను అయితే అలాగే మన సెక్రటరియట్ స్టాఫ్ వచ్చారు మీకు ఈ మధ్యన అసెంబ్లీకి వచ్చారు కదా మీకు జీతం ఈ మూడు నాలుగు రోజులు కలిపి మీకు ముప్పై రోజులు ముప్పై ఐదు వేలు వస్తుంది నేను సంతకాలు పెట్టి నేను సంతకాలు పెట్టి మనస్కరించను నేనేమనుకున్నాను తీసుకొని పంచాయతం అనుకుంటే యాక్చువల్లీ లోపలికి వెళ్ళి పంచాయతీ నిధులను చూస్తూ ఉంటే డబ్బులు లేవు పంచాయతీ శాఖలు ఎన్ని వేల కోట్లు అప్పులున్నాయి తెలియట్లా ఒక్కొక్క ఒక్కొక్క హెడ్ తవ్వే కొద్దీ అంటే ఒక్కొక్క దానికి ఏ హెడ్ కింద ఎంత ఖర్చు అవసరం ఉంది తవ్వే కొద్దీ అసలు అనంతంగా లోపలికి వెళ్తానే ఉంది ఒకటే అనిపించింది ఇవన్నీ కరెక్ట్ చేయాలి ఇవన్నీ ఇంత అప్పుల్లో అటు మనకి పంచాయతీరాజ్ శాఖ ఉన్నప్పుడు నాలాంటూ డబ్బులు తీసుకోవడం చాలా తప్పు అనిపించింది అందిన వాళ్ళు చెప్పి నేను జీతాన్ని వదిలేస్తున్నాను నా జీతాలు ఏమద్దు కానీ నా దేశం కోసం మా నేల కోసం పనిచేస్తుంది ఎందుకంటే ఇది పరిస్థితుల్లో మేము ఇచ్చే పరిస్థితులు ఉండాలి మనందరం అలాగే ప్రతిసారి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగులకు సంబంధించి కానీ పోలీస్ శాఖ సంబంధించి కానీ వాళ్ళు టీఈలు డీఏలు రిక్రూట్మెంట్ ఇవ్వాలి చాలా కష్ట సాధ్యమైన సమస్యలు అని చెయ్యాలి యాక్చువల్ బాధ్యత ప్రభుత్వానికి నేను ఈ రోజున ప్రభుత్వంలో భాగస్వామిగా చెప్తున్నాను నేను అద్భుతాలు చేస్తాం అని చెప్పట్లేదు కానీ మీకు జవాబుదారీతనం ప్రభుత్వం ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం ఈరోజు నా చేయగలిగేది చేసి చూపించాం రోజు రాగానే మొదటి సంతకం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారు పెట్టింది మేము అనుకున్న స్కిల్ సెన్సెస్ నేను ముందు ఇనిషియేట్ చేశాను ఇక్కడ వారా ఐదు సభలో చెప్పాను స్కిల్ డెవలప్మెంట్ జరగాలి ఏ ఒక యువతలో ఎంత ప్రతిభ ఉందో తెలియదు మనకి వారి ప్రతిభను వెలికి తీయాలి వారి సమర్థతను వెలికి తీయాలి వాటిని పెట్టుకుని అది మొదటి అది సంతకాలు ఐదు సంతకాలుగా ఉంటాయి